Welcome to my channel Radhika Bhaktimalika channel. ఈ ఎపిసోడ్లో అష్టావక్ర గీత నుండి మొదటి అధ్యాయము, మొదటి శ్లోకము, దాని మీనింగ్ ఉంటుంది.
అష్టావక్ర గీత మొదటి అధ్యాయము పేరు ఆత్మసాక్షిగా అందరిలో. అందులో ఒకటవ శ్లోకము. జనక ఉవాచ కథం జ్ఞానమవాప్నోతి కథం ముక్తిర్భవిష్యతి వైరాగ్యం చ కథం ప్రాప్తం ఏతద్ బ్రూహి మమ ప్రభో. అర్థము: ప్రభో, జ్ఞానార్జనకు మార్గం ఏది? ముక్తిని ఎలా సాధించడం? వైరాగ్యం ఎలా నిలుస్తుంది? నా మీద కరుణించి అనుగ్రహించండి. ఇది అష్టావక్ర మహాత్ముని జనక మహారాజు అడుగుతున్నాడు. అంతటి బ్రహ్మజ్ఞాని అయిన జనకునికే ఇటువంటి సందేహాలు వస్తే మనం ఎంత వారము, ఎంతో తెలుసుకో, అంత బ్రహ్మజ్ఞాని అయిన జనకుడే ఇంకా తెలుసుకోవాలని అనుకుంటున్నాడు అనమాట. ఇది చా అంతే ఎంత ఉంటుంది మనకు కొంచెం తెలుస్తానే, భగవద్గీత కానీ ఏదైనా తెలుస్తానే ఇంకా వై వైరాగ్యం వచ్చింది అనుకుంటాం. కానీ అలా కాదు, వైరాగ్యం వచ్చిన తర్వాత కూడా తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయని అష్టావక్ర గీతలో ఉందన్నమాట. ఇప్పుడు ఈ శ్లోకముకు ఇంకా కొంచెం మీనింగ్ ఇచ్చారు, దాన్ని ఇప్పుడు చదువుతాను. ఇందులో జనక మహారాజు జ్ఞానము, ముక్తి, వైరాగ్యం అని మూడు విషయాలు అడిగాడనమాట. ఈ మూడు విషయాలంటే ముందు ఏమిటో మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మళ్ళా తర్వా తర్వాత వచ్చే దానిలో ఈ పుస్తకంలో ఉంది, నేను అదే చదువుతున్నాను. జ్ఞానం అంటే ఏమిటనేది ముందు మనం తెలుసుకున్నప్పుడు మాత్రమే జ్ఞానాన్ని ఎలా సంపాదించగలం తెలుసుకోగలం. ముక్తి అంటే ఏమిటని తెలుసుకున్న తర్వాతనే మనం ముక్తి ఎలా కలుగుతుందో తెలుసుకోగలం. వైరాగ్యం అంటే ఏమిటని తెలుసుకున్న తర్వాతనే మనం వైరాగ్యం ఎలా మనం అలవర్చుకోవాలో కూడా తెలుసుకోగలం అనమాట. ఇప్పుడు ఇందులో ఉన్నది ఉన్నట్లు నేను చదువుతున్నాను ఈ మూడు విషయాల గురించి. రోగి తన రోగ నివారణ కోసం వైద్యుని దగ్గరకు వెళ్ళినప్పుడు తన బాధను వీలైనంత స్పష్టంగా తెలియపరచాలి. ఇలా చెప్పకపోతే వైద్యుడే రోగ నిర్ధారణ చేసి చికిత్స జరపడానికి కొంతకాలం వ్యవధి అవసరమయ్యి కాలం అనవసరంగా గడిచిపోయే ప్రమాదం ఉంది. ఇదే విధంగా జిజ్ఞాసువైన శిష్యుడు గురువుని సమీపించినప్పుడు తన సందేహాలను వీలైనంత వీలైనంత స్పష్టంగా తెలియజెప్పే ప్రయత్నం చేయాలి. దీనిని వింటూనే శిష్యునిలో ఉండే మానసిక బుద్ధిపరమైన సమస్యలను, ఆధ్యాత్మికాభివృద్ధిలో గల అవరోధాలను గ్రహించడానికి వీలవుతుంది. గురువుకు తదనుగుణంగా బోధ చేయడానికి వెంటనే వీలు కలుగుతుంది. ఇక్కడ ఈ అష్టావక్ర గీత జనక రాజర్షి ప్రశ్నలతో ప్రారంభమవుతున్నది. ఇక్కడ ఒకటి గ్రహించాలి, అన్నీ మనకు భగవ గురువుకు తెలుసు, సద్గురు అయిన వాడు మనం అడగకూడదు అని అనుకుంటాం, కానీ తప్పనమాట. మన మనసులో ఏముందో తప్పకుండా బయటికి వాక్కు ద్వారా గురువుకు చేరాలన్నమాట. చేరినప్పుడే గురువు వాక్కు ద్వారా మనకు రావాల్సినది వస్తుంది.
నేను అర్థం చేసుకున్నది ఇది ఈ పేరాలో. సాయం సంధ్యా సమయంలో మసక వెలుతురులో ఒక స్థాణువును, స్తంభాన్ని కానీ పాతి ఉన్న కొయ్యను కానీ చూసి భూతంగా భ్రమపడే అవకాశం ఉంది. స్థాణువును చూసి పొరపడడం జన్ జనించిన భూతం భయభ్రాంతుడిని చేస్తుంది. స్థాణువును చూసి పొరపడడంలో జనించిన భూతం భయభ్రాంతుడిని చేస్తుంది. అనేక సాధక బాధకాలకు ఆధారం అవుతుంది. ఆ పొరపడిన వానిని అధోగతి పాలు చేస్తుంది. ఉన్నది స్థాణువే అని గ్రహించకపోవడం చేతను, ఉన్న దానిని ఇంకొకలా భావించడం చేతను ఈ భూతం ఉనికి సాధ్యం అవుతున్నది. ఉన్నదేదో స్పష్టంగా తెలియని అజ్ఞానమే దీనికి కారణం. జ్ఞానం అనే వెలుగును సంపాదిస్తే అజ్ఞానాంధకారం పటాపంచలవుతుంది. ఉన్నదేదో నిశ్చయంగా తెలిసినప్పుడు భ్రమపడము జరగదు, బాధపడము అసలే ఉండదు. ఉన్నది స్థాణువే అని తెలియని వారు స్థాణువు అని విన్నాం కానీ భూతంలాగే కనిపిస్తుంది అనుకునేవారు కూడా ఎంతో కష్టపడైనా ఈ జ్ఞానజ్యోతిని సంపాదించి సత్యదర్శనం పొంది తీరాలి. ఉన్నదేదో నిశ్చయంగా తెలిసినప్పుడు భ్రమపడము జరగదు, బాధపడడం అసలే ఉండదు. ఉన్నది స్థాణువే అని తెలియని వారు, స్థాణువు అని విన్నాం కానీ భూతంలాగే కనిపిస్తుంది అనుకునేవారు కూడా ఎంత కష్టపడి అయినా ఈ జ్ఞానజ్యోతిని సంపాదించి సత్యదర్శనం పొంది తీరాలి. సత్యం, జ్ఞానం, అనంతం అని వర్ణింపబడే ఆత్మస్వరూపాన్ని, పరబ్రహ్మతత్వాన్ని సరైన దృష్టితో చూడకపోవడం వల్ల అనంత నామరూప సమన్వితమైన జగత్ జీవ ఈశ్వర భ్రమను కలిగిస్తూ బాధిస్తుంది. చీకటిలో నుంచి వెలుగులోకి వస్తే చీకటి మాయం అయిపోతుంది. సరైన జ్ఞాన దృష్టిని సాధిస్తే అజ్ఞానం అదృశ్యమైపోతుంది. చూచే నేను, చూడబడే ప్రపంచము, ఈ ఈ చూచి చూడబడం అనే సంబంధం వల్ల సాధ్యం అయ్యే అసంఖ్యాక కష్ట సుఖాలు కూడా అజ్ఞాన జనితాలే. చూచే నేనెవరో, చూడబడేదేమిటో, ఎలా చూడబడుతున్నదో స్పష్టంగా తెలిపే జ్ఞానాన్ని సంపాదిస్తే యథార్థం బోధపడుతుంది, భ్రమ నశిస్తుంది. ఈ జ్ఞానం ఎలా వస్తుంది, ఎలా సంపాదించాలి? ఇది ఇక్కడ జ్ఞాన జిగ్వా జిజ్ఞాసువైన జనకుని మొదటి ప్రశ్న. ఈ శరీరంతో, మనోబుద్ధులతో ఈ ప్రపంచంలోని అనేక వస్తువులను తన ఇష్టాయిష్టాలను వీటికి అనుగుణంగా సాధించుకోవడానికి, వదిలించుకోవడానికో ప్రకృతి మార్గం నివృ ప్రవృత్తి మార్గం, నివృత్తి మార్గం. బుద్ధిలో కదిలే ఆలోచనల అలజడిని చూచేవారంతా ఏదో ఒకనాటికి ఈ నిశ్చయానికి రాక తప్పదు. ఈ ప్రపంచం దుఃఖాలయం, అశాశ్వతం. ఈ జనన మరణాలు, జీవితము ఇవి అశాశ్వతాలను తెలుపుతున్నప్పటికీ ఏదో శాశ్వతంగా సాధించాలనే తపన, పరస్పర విరుద్ధ భావాల సంఘర్షణ వీటిలో నుండి బయటపడి తీరాలి. ఈ జీవితం నిజంగా దుర్భరం, దుఃఖమయం, అశాశ్వతం. ముక్తిని సాధించడం ఎలా? ఈ మనశ్శరీరాలను చూస్తున్నంతసేపు, ఇవే నేనని బ్రహ్మ భావిస్తున్నంతసేపు ఈ బంధం ఉంటూనే ఉంది. ఫలితంగా ముక్తి మార్గాన్ని అన్వేషించక తప్పడం లేదు. ఈ మన శరీరాలు నేను కాదని తెలుసుకోవడమే నా నిజస్వరూపాన్ని, సచ్చిత్ ఆనంద రూపాన్ని గుర్తించడం అన్నమాట. బంధం ఉన్నంతసేపు, బాధ ఉన్నంత వరకు ముక్తి కోసం అన్వేషణ తప్పదు. కాబట్టి ఇక్కడ రాజర్షి రెండవ ప్రశ్న ముక్తిని ఎలా సాధించడం అన్నది చాలా అవసరంగా, అర్థవంతంగా కనిపిస్తుంది. ముక్తి అంటే బంధం నుండి విడివడం. పూ పూర్ణంగా ముక్తి కావాలనుకున్నప్పుడు కొంతవరకైనా మనం మనం మనము అనుకునే రాగబంధాల నుండి విడివడడానికి ప్రయత్నించాలి. నిశ్శబ్దాన్ని చూడడానికి మనం నిశ్శబ్దంగా ఉండడం అవసరం. రాగబంధాల నుండి విడి విడివడే ప్రయత్నం చేయడం అంటే బలవంతంగా వాటిని తెంపేసుకోవాలని అర్థం కాదు. ఏది ఎంతవరకు అర్హం అర్హమో వివేకంతో చూడాలి. అలా చూసే ప్రయత్నంలోనే మనం చాలా బంధాల నుండి బయటపడడం స్పష్టంగా చూడగలుగుతున్నాము. ఏది ఎంతవరకు అర్హమో వివేకంతో చూడాలి. అలా చూసే ప్రయత్నంలోనే మనం చాలా బంధాల నుండి బయటపడడం స్పష్టంగా చూడగలుగుతున్నాము. అలా చూడడాన్ని వైరాగ్య దృష్టి అనవచ్చు. మమత్వం నుండి బయటపడడానికి వైరాగ్యం కావాలి. వైరాగ్యం ఉన్న మేరకు మమత్వం ప్రభావం తగ్గుతూ ఉంటుంది. ఇలా ఇవి పరస్పరాధారంగా ఉన్నప్పటికీ మనకు ప్రయోజనకారిగా ఉండడానికి బుద్ధి వివేకవంతము విచక్షణా సహితము కావాలి. పూర్ణంగా ముక్తిని కోరుకుని ప్రయత్నించే వారికి వైరాగ్యం ఎంతో అవసరం. ఈ వైరాగ్యాన్ని ఎలా సంపాదించి నింపుకోవడం అన్నది ఇది జనక మహారాజు మూడవ ప్రశ్న. ఎవరికి వారే సదసద్వివేకంతో నిత్యానిత్య విచక్షణా సహిత బుద్ధితో మమత్వం నుండి బయటపడి వైరాగ్యాన్ని సంపాదించి నిలుపుకోవాలి. దీనికి ఎంత దీక్ష, ధీరత్వం అవసరం. జీవితం నుండి మమతానురాగాల నుండి భయంతో పారిపోవడం, సోమరిగా, అర్ధరహితంగా, నిర్వీర్యంగా జీవించడం వైరాగ్యం కాదు, ముక్తి సాధింపను బడదు. జీవిత సమస్యల మధ్య, రాగబంధాల మధ్య ధైర్యంగా నిలబడి అవి ఏమిటో, ఎలా బంధిస్తున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేయాలి. నేను అసంతృప్తిగా, అసంపూర్ణంగా ఉన్నాననుకునే అహంకారం సంపూర్ణంగా సంతృప్తిగా ఉండాలనుకుంటుంది. తనకంటే భిన్నంగా బాహ్యంగా కనబడే అన్నిటిలోనూ అందుకోసం అన్వేషిస్తుంది. ఈ అన్వేషణలో అనేకానేక విషయాలు చూడడం జరుగుతుంది. చూసిన వాటిలో కొన్ని ఇష్టమైనవిగాను మరికొన్ని అయిష్టంగాను కనిపించక మానవు. ఇష్టమైన వాటిపై రాగము, తద్విరుద్ధమైన వాటిపై ద్వేషము కలుగక మానదు. ఇష్టమైన దానిని సంపాదించే ప్రయత్నంలోనూ అయిష్టానికి దూరంగా ఉండే ప్రయత్నంలోనూ అనేక బాధలు ఆరంభమై జీవితాన్ని దుఃఖమయం చేస్తాయి. చూడబడే విషయాలు, చూసే విషయాలు ఈ విధంగా పరస్పరంగా సంతోషం సంపాదించాలనుకుంటూ అసంతృప్తి పాలబడడం జరుగుతున్నది. పూర్ణత్వాన్ని ప్రేమిస్తూ అసంపూర్ణంగా ఉండిపోతున్నారు. అహంకారం, కోరికలు, బాధలు లేని పూర్ణ ముక్తిని కోరుతున్నప్పటికీ సరైన జ్ఞానము, సరైన ప్రయత్నము లేని కారణంగా నిత్య అసంతృప్తితో అసంపూర్ణ జీవిగా మిగలడం చూస్తున్నాము. ద్వైత భావనతో జీవించే ప్రతి వారికి ఈ రాగద్వేషాల బంధాలు, బాధలు తప్పకుండా ఉంటూనే ఉంటాయి. అహంకారం మన శరీరాలతో తాదాత్మ్యం చెంది బాహ్యాభిముఖమై తనకంటే వేరుగా ప్రపంచాన్ని చూస్తూ కష్టసుఖాలను అనుభవిస్తున్నాననుకుంటున్నది అనుభవిస్తున్నాననుకుంటున్నది. తనకంటే భిన్నంగా రెండవ దానిని చూడడమే అజ్ఞాన జనితమైన అగ్రహణం. అన్యదా గ్రహణాలుగా ఈ మహాసంసార చక్రానికి ఇరుసుగా వర్ధిల్లుచున్నవి. ఈ భ్రమాజనిత రాగద్వేషాలకు బందీ అయి ముక్తి కోసం ఆరాటపడుతున్నది అహంకారం.
ముక్తి కోసం ఆరాటపడుతున్నది అహంకారం. ప్రశ్న చాలా చిన్నదే. వైరాగ్యాన్ని ఎలా సంపాదించి నిలుపుకోవాలి? మన శరీరాలతో తదాత్మ్య సంబంధం నుండి విడివడి తన సహజ స్వరూపాన్ని చూడడం చూడగలగడం ఎలా అని అడుగుతున్నాడు ఈ ప్రశ్నలో. శిష్యుని సందేహాలను, ఈ స్థితిని, సమర్థతను గుర్తించిన అష్టావక్ర మునీంద్రుడు జవాబు ఇవ్వబోతున్నాడు. ఇదే ఈ అధ్యాయం అంతటా వివరంగా చర్చించబడింది.
రాబోయే శ్లోకాలలో కూడా చాలా వివరంగా ఉందన్నమాట. జ్ఞానార్జన ఎలా సంపాదించుకోవాలి, ముక్తి ఎలా సంపాదించుకోవాలి, వైరాగ్యం ఎలా నిలుస్తుంది అన్నది చాలా బాగుంది. తర్వాత తర్వాత ఒక్కొక్క దాని గురించి వివరిస్తాడనమాట రెండవ శ్లోకం నుంచి.